నా తల్లి మీద అరవై సంవత్సరాలు హార్ట్ పేషెంట్ నా తల్లి, మహిళలు ఉన్నటువంటి ఇంటి మీద ఒక చిన్న కేసు, నాన్ కాగ్నిజబుల్ కేసును తెప్పించి ముప్పై మందిని అర్ధరాత్రి నా ఇంటికి పంపించినాడు. ఎక్కడుంది మీ కాకి బుక్? పద్నాలుగు సంవత్సరాలు ఉద్యమం చేసినటువంటి ఉద్యమ నాయకులు, మాజీ మంత్రులను పెట్రోల్ పోసి తగలబెడతాము అంటే, అందులో నన్ను కూడా తగలబెడతాను అంటే, నా తల్లి తల్లడిల్లి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ లో కేసు పెడితే ఎందుకు ఎఫ్ఐఆర్ కాలేదో ఫస్ట్ అది తెలుసుకోండి సార్. కేవలం నేను పట్టపగలు పైసల కట్టలతో దొరికిన దొంగ అంటే వెంటనే కేసు ఎట్లయితది? నన్ను సంపుతా అంటే, మాజీ మంత్రుల్ని సంపుతా అంటే, మీడియా సాక్షిగా స్టేట్మెంట్లు ఇస్తే, వాళ్ళ మీద పిటిషన్ ఇస్తే ఎందుకు కాదో ఫస్ట్ గది తెలుసుకోండి సార్. మన పోలీసు వాళ్ళు ఎవరి కోసం పనిచేస్తుర్రు? అందరిని అంటలేను, కొంతమంది పోలీసు వాళ్ళని. అట్లాగే పోలీసే కాదు, ఈ తెలంగాణలో ఈ ఇందిరమ్మ రాజ్యంలో ఈ చీకటి పాలనలో కొంతమంది అధికారులను అడ్డం పెట్టుకొని ఏ విధంగా చీకటి రాజ్యాన్ని నడుపుతుర్రో, ఏ విధంగా అకృత్యాలకు పాల్పడుతుర్రో గది మనం ముందుగా గుర్తించాలి సార్. ఇందిరమ్మ రాజ్యం అంటే రాజ్యం అంటేనే చీకటి రోజులు. ఈ చీకటి రోజులలో కొంతమంది అధికారులు, కొంతమంది నాయకులు, కొంతమంది రౌడీలను, గూండాలను అడ్డం పెట్టుకొని ఈ తెలంగాణ ఎట్లా దోసుకుంటుర్రో, ప్రశ్నిస్తున్న మీద ఎట్లా దాడులు చేస్తుర్రో ముందు గది గమనిస్తే ఇంకా మంచిది సార్. ఒక్కసారి అది ఆలోచన చేయండి.